ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పరిపాలన ఎలాంటి పరిస్థితిలో ఉందంటే, దివ్యాంగులు పాపం ఈ ప్రభుత్వమే మమ్మల్ని ఆదుకోవాలి, ఈ ప్రభుత్వం ద్వారానే మా జీవన ప్రయాణం సాగుతుంది అని ఆలోచన చేసే ఆ దివ్యాంగులు పెన్షన్లు రేపు ఒకటో తారీఖు నుంచి రావు అని తెలిసిన దగ్గర నుంచి వారిలో ఉన్న భయాందోళన, మమ్మల్ని ఎవరు ఆదుకుంటారు ఈ ప్రభుత్వం కాకపోతే అని చెప్పి అని ఆలోచన చూస్తూ ఉంటే, ఈ కూటమి ప్రభుత్వం ప్రజా పరిపాలన మీద కాకుండా కేవలం సంక్షేమ కార్యక్రమాలు ఏ రకంగా తొలగించాలి, కేవలం ఈ తొలగించిన వాటితో మనం ఏదైతే హామీలు ఇచ్చామో హామీ కార్యక్రమాలు పూర్తి చేసామనే విధంగా చందాని వాళ్ళ ఈ ప్రభుత్వం పరిపాలన సాగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో సుమారు ఎనభై వేల పైచిలుక దివ్యాంగుల పెన్షన్లు నోటీసులు అందుకుంటే, ఒక్క విజయనగరం ఉమ్మడి విజయనగరం జిల్లాలో సుమారు పదివేల పైచిలుక నోటీసులు అందుకునే కార్యక్రమం జరిగింది. మరో పక్క చెప్తా ఉన్నాం, మీరు సుమారుగా వైఎస్ఆర్ ప్రభుత్వం ఇరవై నాలుగు జూన్ నాటికి సుమారు అరవై ఆరు లక్షల పైచిలుకు పెన్షన్లు ఉంటే, ఇవాళ సుమారుగా అరవై రెండు లక్షల పైచిలుకు పెన్షన్లకి దిగజారే పరిస్థితి రాష్ట్రంలో వచ్చింది. దానికి మంత్రి గారు ఏం చెప్తారు? గౌరవ మంత్రి గారు కేవలం ఆ పెన్షన్లు చనిపోయే వాళ్ళు మాత్రమే అని చెప్తారు. అంటే ఈ రాష్ట్రంలో చనిపోయిన శాతం చూస్తా ఉంటే అరవై ఆరు లక్షల పెన్షన్ నుంచి అరవై రెండు లక్షల పెన్షన్ దిగజారిపోతే మీరు అదనంగా ఒక్క పెన్షన్ కూడా ఇవ్వలే. మీరు ఏం చెప్తారు? మేము మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేశామని చెప్తారు. ఓ పక్షం నుంచి మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చేసిన మీ వెయ్యి రూపాయలు పెంచితే సుమారు నాలుగు లక్షల మంది పైచిలుకు పెన్షన్లు ఓ పక్క తగ్గే కార్యక్రమం, అదనంగా ఒక పెన్షన్ లేదు. మళ్ళీ ఇప్పుడు అదనంగా సుమారు ఎనభై వేల మంది పైచిలుక దివ్యాంగుల పెన్షన్ల కోత విధించే పరిస్థితి. ఇది ఈ ప్రభుత్వం తాలూకు పరిపాలన, ఈ ప్రభుత్వం తాలూకు సంక్షేమం.
ఏమంటే మీ సంక్షేమ కార్యక్రమాలు బాగా చేస్తున్నాం, ఓ పక్క మా ప్రభుత్వం మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారని చెప్తారు. ఎవరు చేస్తారు తప్పుడు ప్రచారం? సాక్షాత్తు మీ మంత్రి గారు నిన్న, గౌరవ మంత్రి గారు నిన్న పత్రికా సమావేశంలో చెప్పారు, సుమారుగా మేము యాభై వేల మందికి నోటీసులు ఇచ్చామని చెప్పి. అసలు ఒక విషయాన్ని మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, మీరు వెరిఫికేషన్ చేశారు, సరే అర్హులు అనర్హులు ఉన్నారని చెప్తున్నారు, వారికి సంబంధించి మెడికల్ క్యాంప్స్ రన్ చేశారు, మరలా మళ్ళీ మీరు వచ్చి మరలా మీరు అప్లై చేసుకోండి అని మరి నెల రోజుల కాల పరిమితి ఏంటి? అంటే మీరు పెట్టిన సిస్టము, మీరు ఏదైతే మీరు అడాప్ట్ చేసుకున్న సిస్టమ్ ఉందో ఆ సిస్టమ్ మీద మరి మీకు నమ్మకం లేకనా, లేకపోతే ప్రజలు ఏమైనా ఆందోళన చేస్తారా లేదా, వాళ్ళు బయటకు వస్తారా లేదా అని చెప్పి ఆలోచన చేస్తున్నారా? ఇదేనా ప్రభుత్వ తాలూకు విధానం? మరి ఇప్పుడే నేను అధికారులే ఈ పత్రికా సమావేశం ముందు అధికారులు అడిగాను, ఏమైనా ప్రభుత్వంలో విధి విధానాలు మారాయంటే అవును సార్ రాత్రే వచ్చాయి, నలభై శాతం పైచిలుక ఎవరైతే దివ్యాంగులు పర్సంటేజ్ సర్టిఫికేట్ తాత్కాలిక టెంపరీ సర్టిఫికేట్ ఉంటే వారందరినీ పునరుద్ధరించమని చెప్పారు పెన్షన్, రేపు ఒకటో తారీఖున వాళ్ళకి ఇస్తామా పెన్షన్ అని చెప్తున్నారు. అసలు ఎందుకు ఇంత కన్ఫ్యూజన్ మీకు? అంటే ఒక పక్క దివ్యాంగులు రోడ్ల మీదకి వచ్చి వారు ఆర్తనాదాలు చేసి వారి తరపున ఒక ప్రతిపక్ష పార్టీగా వైఎస్ఆర్ పార్టీ వారికి అండగా ఉంటుందని చెప్పగానే మీరు వచ్చి మీ విధానాలు ఆలోచనలు మారుతూ ఉంటాయి. నిన్న నిన్న మంత్రి గారు ఏం చెప్పారు? మేము నోటీసులు ఇచ్చాం, ఆ నోటీసులకు ముప్పై రోజులు కాలపరిమితి విధించాం వారు చెప్పారు. నిన్న రాత్రి అధికారులకు ఎప్పుడు సమాచారం ఏంటి? లేదు లేదు నలభై శాతం పైన ఉన్న వాళ్ళు ఎవరైతే టెంపరీ సదరం సర్టిఫికేట్ ఉంటే వాళ్ళు పెన్షన్లు ఇవ్వండి అని చెప్పారు. నేను మన్యం జిల్లాలో అధికారులు అడిగి తీసుకుంటే మన్యం జిల్లాలో సుమారు రెండు వేల ఏడు వందల ఎనభై ఒక్క మంది పెన్షన్ నోటీసులు ఇస్తే వాళ్ళకి ఐదు వందల నలభై మందికి మళ్ళీ పునరుద్ధరిస్తామని చెప్తున్నారు. అంటే మళ్ళీ రెండు వేల రెండు వందలు సుమారు విశాఖ విజయనగరం జిల్లాలో తీసుకుంటే ఆరు వేలు పైచిలుక మీ నోటీసులు ఇచ్చారు. ఎందుకు ఇంత కన్ఫ్యూజన్ వారికి? వారి దివ్యాంగులు, వాళ్ళు దేవుడి బిడ్డలుగా చూస్తాం, వారికి ప్రభుత్వమే అండగా ఉండాలని అనేక సందర్భాల్లో చెప్తాం. అలాంటి వారి పట్ల ఎందుకు ఈ కక్ష సాధింపు? ఒక ప్రజాప్రభుత్వం ఇలాంటి వారు మీరు ఆలోచన చేయాల్సింది. మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక కొత్త పెన్షన్ ఇవ్వలేదే, ఎంతో మంది అభాగ్యులైన వితంతులు ఎదురు చూస్తున్నారే, నా భర్తను కోల్పోయాను, నా కుటుంబం ఏం జరుగుతుంది, నా కుటుంబం పోషణ ఎలా అని చెప్పి ఎదురు చూస్తుంది, ప్రభుత్వం నన్ను ఆదుకోవాలని చెప్పి. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం బాధ్యత కదా అది.
అలాగే ఇవాళ ఓ పక్క నుంచి దివ్యాంగులందరూ కూడా మళ్ళీ వాళ్ళు వెళ్ళి ఇన్స్పెక్ట్ చేసి మీరు వెళ్ళి పర్మిషన్ మళ్ళీ ఎండిఓలకి వెళ్ళి దరఖాస్తు చేయండి అని చెప్తారు. వారికి ఎవరు సహాయంగా ఉంటారు? గతంలో అంటే వారికి ఒక వాలంటీర్ వ్యవస్థ ఉండేది. ఆ వ్యవస్థ ద్వారా వారిని వెళ్ళి వారిని సహాయకారిగా చూసేవారు. లేదు, వైఎస్ఆర్ పార్టీ ఆనాడు ఉన్న మా ప్రజాప్రతినిధి, గ్రామ స్థాయిలో ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఒక సేవకుల్లాగా వెళ్ళి ఆ కార్యక్రమాలు చేసేవారు. ఎక్కడైనా మీ పార్టీ కార్యకర్తలు ఎవరైనా ఒకరైనా ఆ కార్యక్రమం చేస్తున్నారా అలాంటిది? తక్షణమే వైఎస్ఆర్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది, ప్రతి దివ్యాంగుడికి ఏదైతే ఇప్పటి వరకు పెన్షన్ తీసుకుంటున్నారో ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇవ్వండి. మీరు అనర్హుడు అని చెప్తే అనర్హుడు అని చెప్పండి వారికి. మళ్ళీ అనర్హుడు అని ఓ పక్క నోటీస్ ఇస్తారు, ఓ పక్క మళ్ళీ మీరు వెళ్ళి అప్పీల్ చేసుకోండి, ముప్పై రోజులు మీకు కాలపరిమితి చేస్తున్నాం, మళ్ళీ మీరు దరఖాస్తు చేసుకోండి, మీరు అర్హతైనా అంటారు. అర్హత ప్రామాణికంగా మీరు ఆల్రెడీ మీరు మెడికల్ క్యాంప్స్ రన్ చేసి చెప్పారు కదా, మీరు చెప్పండి అక్కడే, నీకు అర్హత లేదయ్యా, ప్రభుత్వం ఇచ్చిన విధానాల ప్రకారం నీకు అర్హత లేదని చెప్పి వారికి చెప్పండి. వారు వెళ్ళిపోండి మీరు ఇంటికి, మేము తర్వాత మేము చెప్తామని చెప్పి ఎందుకు ఈ దాగుడుమూతలు? పెన్షన్ లబ్ధిదారుడు మీకు అర్హత లేకపోతే ఇక నీ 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 సర్టిఫికేట్ కరెక్ట్ కాదు, లేదు నీకు ప్రభుత్వ విధానాల ప్రకారం నీకు ఇంత పర్సంటేజ్ ఉండాలి, ఈ రకంగా లేదు, నువ్వు వచ్చి అనర్హుడివి అని చెప్పండి అక్కడే. అది మానేసి ఇంకా వాళ్ళు చెప్తున్నారు మా గౌరవ మంత్రి గారు ఇంకా ఐదు పాయింట్ ఎనిమిది లక్షలు మాత్రమే చేశాము, ఫైవ్ పాయింట్ ఎయిట్ ఇంకా ఎనిమిది లక్షల మందిలో ఇంకా టూ పాయింట్ టూ చేయాలని చెప్పి, ఇంకా అవి చేస్తే ఇంకెన్నో ఎన్ని పో ఎన్ని పోతాయో. పెన్షన్ ఇవ్వలేదు. ఒక ఒక దివ్యాంగుడు కొత్త పెన్షన్ లేదు, ఒక వృద్ధుడు అరవై సంవత్సరాలు నిండి వాడికి వృద్ధాప్య పెన్షన్ లేదు, ఎవరైతే తన భర్తను కోల్పోతే వితంతు పెన్షన్ లేదు, లేదు ఇంకా మెడికల్ పెన్షన్స్ ఏమైనా ఉంటే ఇబ్బంది పడితే వాళ్ళకి ఆ పెన్షన్స్ లేవు. వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఏదైతే ఈ ప్రభుత్వం ఈ దివ్యాంగుల పెన్షన్ల మీద తీసుకునే చర్యల పట్ల వైఎస్ఆర్ పార్టీ ప్రతి దివ్యాంగుడికి అండగా ఉంటుంది. అర్హుడైన ప్రతి ఒక్కరికి పెన్షన్ అందించే వరకు ప్రతి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త కూడా ఖచ్చితంగా వారికి అండగా ఉండి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి పెన్షన్ అందే విధంగా పోరాటం చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, యూరియా లేక, డిఏపి లేక ఎక్కడికక్కడ క్యూలో నిలబడి, లేదు ప్రైవేట్ వ్యక్తుల దగ్గరికి వెళ్తే అదనంగా డబ్బు ఇచ్చి ఒక యూరియా బస్తా కొనాలంటే నువ్వు వచ్చే వేపపిండి కొను, లేదు నువ్వు ఇంకొక ఏదైనా పురుగుల మందు కొను అని చెప్పి వాళ్ళు ఆంక్షలు పెడతా ఉంటే అదనంగా డబ్బు ఇచ్చుకునే పరిస్థితి రోజు పత్రికల్లో వస్తున్నాయి. ఇవాళ ఏం చెప్తారు అధికారులు? ప్రజాప్రతినిధులు అయితే మాట్లాడరు. ఒక్క ప్రజాప్రతినిధి జిల్లా మంత్రి గారు దీని మీద స్పందించరు. లేదు మన శివారు ప్రాంతాల్లో ఉన్న మన ఉత్తరాంధ్రకు సంబంధించిన అగ్రికల్చర్ మంత్రి, వ్యవసాయ మంత్రి గారు వారు స్పందించరు. ఈ ప్రాంతం అంతా వ్యవసాయ ఆధారిత ప్రాంతం. ఏమంటే రైతుల్లో భయాందోళన ఉంది, రైతులు వచ్చి ముందే కొనుక్కెళ్ళిపోతున్నారు. ఎందుకు కొనుక్కెళ్ళిపోతారు? మీకు ఇచ్చిన టార్గెట్స్ ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఇదేమి కొత్తగా ఇవ్వాల్సిందే కాదు కదా, ఇదేమి ఈ సంవత్సరం వచ్చి పెట్టిన ప్రణాళిక కాదు కదా. గత సంవత్సరం ఐదు సంవత్సరాల కాలంగా గత ప్రభుత్వంలో మేము రైతు భరోసా కేంద్రాలు పెట్టి ఏ రైతుకి యూరియా కావాలన్నా, విత్తనం కావాలన్నా, లేదా పురుగుల మందు కావాలన్నా, ఒక డిఏపి కావాలంటే మేము రైతు భరోసా కేంద్రానికి ఇచ్చేవాళ్ళు. అక్కడ వచ్చి విఎస్ ద్వారా కియోస్కోలో ఇండెంట్ పెడితే ఇవాళ మొత్తం వాటిని నిర్వీర్యం చేస్తారు. ఆ కియోస్కోలు పనిచేయకుండా చేస్తారు, రైతు భరోసా కేంద్రాలు నిర్వీర్యం చేస్తారు. ఇవాళ రైతుకి ఒక భరోసా ఉండేది, రైతుకి పెట్టుబడిగా ఓ పక్క నుంచి పెట్టుబడి సాయం వచ్చేది రైతు భరోసా. మొదటి సంవత్సరం ఇరవై వేల రూపాయలు మీరు ఇస్తామని ఇరవై వేలు లేదు. ఇక రెండో సంవత్సరంకి వచ్చేసరికి ఐదు వేల రూపాయలు ఇచ్చి చేయి దులుపుకున్నారు. దాంట్లో సుమారుగా ఒక్క విజయనగరం జిల్లాలోనే సుమారు రెండు లక్షల పైచీలకు తగ్గించారు. దానికి అడిగితే సమాధానం లేదు, అధికారుల నుంచి సమాధానం లేదు. ఒక్క విజయనగరం జిల్లాలోనే ఇరవై వేల మంది పైచీలకు రైతులకి అందాల్సిన రైతు భరోసా అందలేదు. ఒక పక్క అధికారులు చెప్తారు ఎక్కడా రైతు కొరత లేదని. మరి కొరత లేకపోతే రైతులు ఎందుకు క్యూలో నిలబడతారు? ఎందుకు అదనంగా కొనుక్కుంటారు? లేదు పత్రికల్లో వస్తున్న వార్తలే నిరాధారం అని చెప్పండి. లేదు అధికారులు రైతుల దగ్గరికి వెళ్ళండి, లేదు ప్రజాప్రతినిధులు రైతుల దగ్గరికి వెళ్ళండి, వెళ్ళి మీకు యూరియా అందుతుందా, మీకు సమయానుకూలంగా అన్నీ వస్తున్నాయని అడగండి. అంటే ఎక్కడ కూడా ప్రభుత్వం పనిచేస్తున్నట్టు ఎక్కడా లేదు. కేవలం మీకు కొన్ని కొన్ని టీవీ ఛానల్తోనో కొన్ని మీడియాతోనో చెప్తా ఉంటారు. ఓ పేపర్లో ఏమైనా వస్తే, ఓ సాక్షి పేపర్లో ఏమైనా వచ్చి ఒక వార్త వస్తే అది కాదని చెప్పి మరుసటి ఇంకో పేపర్లో రాయడమే తప్ప, అంతేగాని ఆ సమస్య పరిష్కారం చూడలేదే. కేవలం మీడియాతో ప్రజలు మభ్య పెడదామని ఆలోచన చేస్తున్నారే, ఇది మంచి విధానమా? ప్రజాస్వామ్య పద్ధత? ఓ పక్క నుంచి దౌర్జన్యాలు, శాసనసభ్యులు రాష్ట్రంలో జరుగుతున్న శాసనసభ్యుల దౌర్జన్యాలు ఏ రకంగా ఉన్నాయో పత్రికలు వస్తున్నాయి, టీవీల్లో వస్తున్నాయి.
ఏది ఆడబిడ్డ నిధి ఏదంటే పీ ఫోర్ అని చెప్తారు. పదిహేను వందల రూపాయలు ఆడబిడ్డ నిధి ఏదని అంటే దాన్ని పీ ఫోర్ అని చెప్తారు. ఏమంటే సూపర్ సిక్స్ అయిపోయాయని చెప్తారు. లేదు నిరుద్యోగ భృతి ఏదని చెప్పి అడిగితే లేదు ఉద్యోగాలు క్రియేట్ చేస్తాం, ఉద్యోగాలు వచ్చేస్తాయని చెప్తారు. మీరు చెప్పిన మాటలే కదా, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాం, ఉద్యోగం వచ్చినంత వరకు ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారే. ఇవాళకి సుమారు పదహారు నెలలు అవుతుంది. ఒక్కొక్కరికి నలభై ఎనిమిది వేలు పైచిలుక ప్రతి నిరుద్యోగికి బాకీ ఉన్నారే. లేదు బస్సు గురించి, మీ బస్సు గురించి ఎవరైనా బస్సు ఎక్కుతున్నారా? ఎక్కడైనా బస్సు గురించి చర్చ ఉందా? మీరు చెప్పింది ఏంటి? ఈ రాష్ట్రంలో ఎవరైనా మహిళలకి అన్నారు, మీరు క్లియర్గా ఏ బస్సు ఎక్కితే ఈ బస్సు ఎక్కితే ఈ బస్సు కాదని చెప్తున్నారు. అంటే మహిళకి అర్థమైంది ఈ పథకం బూటక పథకం, కేవలం ప్రచారం కోసం చేసే పథకం అని క్లియర్గా చెప్తున్నారు. ఏదో మీరు ఒకటి రెండు సోషల్ మీడియాలో పెట్టి చూపించండి ఎక్కడైనా ఎక్కుతున్న మహిళలు అంటే మీకు మీకు తొంభై పద్నాలుగు రకాల సర్వీసెస్ ఉంటే, ఆర్టీసీ సర్వీసెస్ ఉంటే కేవలం ఒక ఐదు సర్వీసెస్ ఇచ్చి ఆ ఐదు సర్వీసెస్లో కూడా బస్సు ఆపమంటే బస్సు ఆపరు. ఒక లేకపోతే ఈ బస్సు ఇది కాదు ఇంకో బస్సు వెనకాతలు వస్తుందని చెప్తారు. ఇది చూసి ఇసిపోయి ఈ పథకం ఉంటుందే, ఇది కేవలం బూటక పథకం అని చెప్పి అర్థమైంది వాళ్ళకి కూడా మహిళలకి. ఎందుకు చెప్తున్నామంటే ఇవన్నీ కూడా ఆదాయం పెంచుతామని చెప్పారు. ఓ పక్క చూస్తే అప్పులు లక్ష డెబ్బై ఐదు కోట్లు అప్పు పట్టుకెళ్ళిపోయారు. ఈ రాష్ట్రంలో లక్ష డెబ్బై ఐదు కోట్ల రూపాయలు అప్పు అంటే రూపాయి రెండు రూపాయలు కాదు. కొన్ని సంక్షేమ పథకాలు ఇచ్చారంటే సంక్షేమ పథకాలు లేవు. ఓ పక్క రాష్ట్ర అప్పులు అప్పులు ఊపిలో కూలిపోయింది. ఓ పక్క గ్రామీణ వ్యవస్థ పూర్తిగా కుంటిపడిపోయింది. ఎక్కడ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు లేవు, జనరల్ ఫండ్స్ నిధులు లేవు. పంచాయతీ సర్పంచ్లు లైట్ వేయాలన్నా లేదు, ఆ గ్రీన్ అంబాసిడర్కి శాలరీ ఇవ్వాలన్నా ఇచ్చే పరిస్థితి లేదు. కేవలం ప్రభుత్వం ఎక్కడ ఉందంటే ప్రచారంలో కనబడుతుంది. క్షేత్రస్థాయిలో ఎక్కడున్న కార్యక్రమాలు ఇంకా బాగా చెప్తారు కొంతమంది ప్రజాప్రతినిధులు. ఇక రోడ్లు వేస్తాం, సంక్రాంతికి వెళ్ళిపోయా అత్తారింటికి వెళ్ళిపోండి అన్నారు. ఒకసారి వస్తే సరిపోద్ది, అత్తారింటికి వెళ్ళో పుట్టింటికి వెళ్ళో వస్తే ఎక్కడికక్కడ ఏ రంగంలో కూడా పురోగతి లేదు అన్నిటికంటే ఎందుకు చెప్తున్నామంటే ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది.
ప్రభుత్వ అధికారులు ప్రజాప్రతినిధులు సమన్వయం లేదు. ప్రజాప్రతినిధులు అయితే సమావేశాలకే రారు. ప్రజాప్రతినిధులకు సమస్యలు ఆ ఆ ప్రాంత ప్రజల తాలూకు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గ సమస్యలు ప్రస్తావించే పరిస్థితి లేదు. సమావేశాలకు వచ్చి అంటే వారికి నమ్మకం పోయింది, ఈ సమావేశం వల్ల ఉపయోగం లేదు, ఈ సమావేశం వల్ల పెద్ద ఉపయోగం రాదనేది. సంవత్సరాల కాలం పూర్తి కాలం ముందే అప్పుడే వాళ్ళ శాసనసభ్యులకి వాళ్ళకే వాళ్ళ ప్రజాప్రతినిధులకి తెలిసిపోయింది ప్రభుత్వం మీద. కాబట్టి ఏదైతే వైఎస్ఆర్ పార్టీ చివరగా దివ్యాంగులకి ఇస్తున్న వారిని కంటిన్యూ చేయాలని, వారి పెన్షన్లు ఏవి కూడా ఆపకూడదని, ఏదైనా అనర్హత ఉంటే అనర్హతని పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయికి వెళ్ళి వారి అనర్హతను అక్కడే నిర్ధారించి నువ్వు అనర్హుడు అని చెప్పాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.